Hello friends,
welcome to mini vlog. ఈ బ్లౌజింగ్ ఆల్రెడీ కంప్లీట్ అయ్యింది.
చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో, ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా ప్లస్ సింబల్ వచ్చింది. అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఖర్చులు బయటికి కనబడకుండా చాలా నీట్ గా స్టిచ్చింగ్ అన్నది ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. కటింగ్ చేసేటప్పుడు మెయిన్ డాట్ కోసం గానీ డాట్స్ గురించి అయితే నేను ఎక్కడ కూడా మార్కింగ్ చేయలేదు. ఇలా చూడండి, ఇక్కడ 3 ఇంచుల నుండి స్టార్ట్ అయ్యింది. సో 3 ఇంచుల విడ్త్ కి అయితే ఇలా మార్కింగ్ చేశాను. అదే విధంగా ఇక్కడ చూడండి, డాట్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. సో 2.5 ఇంచు దగ్గర ఇలా పెట్టి అడ్డంగా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇప్పుడు కిందన రెండు మార్కింగ్లు కలిసిన దగ్గర నుండి స్టార్ట్ చేసి ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ స్టిచ్ ఎప్పుడు కూడా షోల్డర్ కి స్ట్రైట్ గా ఉన్నట్లుగా చూసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ గా షేప్ అన్నది వస్తుంది.
చిన్న షార్ట్ వీడియోలో అంత క్లారిటీగా చెప్పలేము కాబట్టి లాంగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి.